అపోస్తులుల కార్యములు మొదటి అధ్యాయము ఓ తేయో యేసు తాను ఏర్పరచుకుని అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తరువాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటినీ కూర్చి నా మొదటి గ్రంథమును రచించి ఆయన శ్రమపడిన తరువాత నలువది దినముల వరకు వారి కగబడుచు దేవుని రాజ్య విషయములను గురించి ప్రమాణములను చూపి వారికి తాను ఆయన వారిని కలుసుకుని మీరు ఎరుశలీము నుండి వెళ్ళక నా వలన విన్న తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి యోహాను నీళ్లతో బాప్తీస్మమిచ్చెను కాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీస్మము కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా ఈ కాలమందు ఇస్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవ అని ఆయనను ఆయన కాలములను సమయములను తన ఉన్నాడు వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు ఎరీషలేములోనూ యూదయా సమరయ దేశములయ్యందంతటను గంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశము వైపు చూచుచుండిరి ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొక్క నిలిచి గలలియ మనుష్యులారా మీరెందుకు నిలిచి ఆకాశము వైపు చూచుచున్నారు మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకునబడిన రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగాని ఆయన తిరిగి వారితో అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి తిరిగి వెళ్ళిరి ఆ కొండ ఎరోషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది వారు పట్టణములో ప్రవేశించి తాము బసచేయిచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయి వారెవరనగా పేతురు యోహాను యాకోబు ఆంద్రేయ పిలిప్పు తోమ భర్తలోమై మత్తై అల్ఫై కుమారుడగు యాకోబు జెలోతే అనబడిన సీమోను యాకోబు కుమారుడగు యూధ అనువారు వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలును యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండి ఆ కాలమందు ఇంచుమించు నూట ఇరవది మంది సహోదరులు కూడియుండగా పేతురు వారి మధ్య నిలిచి నేను సహోదరులారా యేసును పట్టుకుని వారికి చూపిన యూదాను యూధానుగూర్చి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వము పలికిన లేఖనము నెరవేరవలసియుండెను అతడు మనలో ఒకడుగా ఈ పరిచర్యలో పాలుపొంది ఈ ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొని అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను ఈ సంగతి ఎరూషలీములో కాపురమున్న వారికందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము అఖిల్దమా అనబడియున్నది దానికి రక్తభూమి అని అర్థం ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక దానిలో ఎవడునో కాపురముండకపోవునుగాక అతని ఉద్యోగము వేరొకడు గాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది కాబట్టి యోహాను బాప్తిస్మమిచ్చినది మొదలుకొని ప్రభువైన యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకునబడిన దినము వరకు ఆయన మన మధ్య సంచరించుచుండిన కాలమంతయు మనతో కలిసియున్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన గూర్చి సాక్షి అయ్యుండుట ఆవశ్యకమని చెప్పెను అప్పుడు వారు యూస్తూ అను గల బరబ్బా అనబడిన యోసేపు మత్తియా అను ఇద్దరిని నిలువ పెట్టి ఇట్లని ప్రార్థన చేసేది అందరి హృదయములను ఎరిగియున్న ప్రభువ తన చోటికి పోవుటకు యూత తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోనూ అపోస్తులత్వములోనూ పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరుచుకొనిన వానిని కనబరుచుమనిరి అంతట వారు వీరిని కూర్చి చీట్లు వేయక మధ్యయ పేరిట చీటీ వచ్చెను గనుక అతడు పదనుకొండు మంది అపోస్తులతో కూడా లెక్కింపబడెను ఇంతటితో అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ముగింపు